కుక్కలు గుర్రాలను చంపేను, చుక్కలు రాలేను, భూమి నెత్తుటిచే తడిచేను, ఎముకలు కొండలుగా పడేను, కాకులు వికార స్వరాన కూసేను, గూబలు ఏడ్చేను, నక్కలు కూసేను. అప్పుడు పుట్టిన బిడ్డలు మాటలాడేరు. నడిరేయిన రామ్ రామ్ అని వినిపించేను. భూమి వణకేను, వసుధ వ్రక్కలయ్యేను, భూమి రంగు మారేను. కృష్ణా గోదావరుల మధ్య జనులు కొట్టుక చచ్చేరు. గొప్ప గొప్ప రథాలు విరిగిపోయేను. కొండలపై నుండి లక్షోపలక్షల రాతిగుండ్లు దొర్లిపడేను. భయముతో భక్తి పెరిగేను. భక్తులు రక్షింపబడేరు. క్రోధినామ సంవత్సరం అనగా పంతొమ్మిది వందల అరవై నాలుగు నుండి వింతలు పెరిగేను. తొమ్మిది మూరల ఆజానుబాహులు పుట్టుకొచ్చేరు.